చలికాలం వెచ్చని సాయం. అబ్బా, ఈ చలికాలంలో ఉదయం బయటికి రావాలంటే ఎంత కష్టంగా అనిపిస్తుందో కదా. దుప్పటి కప్పుకొని వెచ్చగా ఇంకొద్దిసేపు అలానే పడుకోవాలనిపిస్తుంది. కానీ అందరూ ఇలానే ఆలోచించరండోయ్. తమకంటూ ఒక ఇల్లు లేని వారి గురించి ఆలోచించేవారు కూడా చాలామందే ఉన్నారు. చలికాలంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఎంతోమంది పేదల కోసం ఒక మంచి డిసిషన్ తీసుకుంది అమెరికాలోని Delaware Avenue Stitch Angels team. వీళ్ళు ప్రతి వారం ఒక లైబ్రరీలో కలిసి కష్టపడి అల్లిన స్వెటర్స్, క్యాప్స్, మిగతా వింటర్ వేర్ని ఒక దగ్గర పెట్టేసి వెళ్ళిపోతారు. అంతే. ఇక ప్రతిరోజు అక్కడికి వచ్చే ప్రజలు తమకు అవసరమైన క్యాప్స్ను, స్వెటర్స్ను ఉచితంగా తీసుకెళ్తారు. నిజంగా సాయం అవసరమైన వారు వీటిని పొందినప్పుడు వారి కళ్ళల్లో కనిపించే కృతజ్ఞతాభావం, సంతోషం మాటల్లో చెప్పలేం. ఈ క్యూట్ అండ్ కైండ్ ఐడియా నిజంగా అద్భుతం కదూ. మరి మీరు ఈ చలికాలంలో ఇబ్బందులు పడే పేదవారి కోసం ఏం చేస్తున్నారు?